నమస్తే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పర్యటన కూటమి ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది. అరవై కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవటానికి ఆయనకి ఏడు గంటలు పట్టింది. దారి పొడుగుతా ఎవరికి వాళ్ళు ఆయన్ని కలిసి తమ సమస్యలు చెప్పుకోవటం, ఆయనతో మాట్లాడటం, ఏం జరుగుతుందో అంతా ఆయనకి వివరించడం, ఫిషర్మెన్ కావచ్చు, స్టీల్ ప్లాంట్ కార్మికులు కావచ్చు, అందరి దగ్గర ఆగి ఓపికగా ఆయన వినతి పత్రాలు తీసుకున్నారు. మెడికల్ కాలేజీ సందర్శన అయిపోయిన తర్వాత వచ్చి కేజీహెచ్లో చికిత్స పొందుతున్న ట్రైబల్ గర్ల్స్ ని దాదాపు నలభై యాభై మందిని ఆయన పరామర్శించారు. ఇద్దరు పిల్లలు చనిపోతే వాళ్ళ కుటుంబానికి పార్టీ తరఫున ఐదేసి లక్షల రూపాయల వంతున ఎక్స్గ్రేషియా కూడా ఆయన ప్రకటించారు. సరే, మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో చూస్తే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రైవేటు పరం, కురుపాం గిరిజన బాలికల మృతి, తాజాగా ఇప్పుడు చూస్తే నిన్నటికి నిన్న గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలంలో బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి యాభై ఆరు మంది పిల్లలు అస్వస్థ. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఈయన ఒక పక్క ఇంత ఎఫర్ట్ పెట్టి తిరుగుతుంటే ఆయన మీద నిర్బంధం, ఎక్కడికక్కడ ముళ్ళకంచెలేసి లేకపోతే బ్యారికేడ్లు పెట్టి జనాలు ఆయన కలవనికుండా చేశారు. దీని మీద సమగ్ర విశ్లేషణ ఇచ్చడానికి మనతో ఉన్నారు వైసీపీ అధికార ప్రతినిధి, అలాగే ప్రచార కమిటీ అధ్యక్షులు కూడా ఆయన కాకుమాను రాజశేఖర్ గారు. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే సార్.
సో జీవో లేదు, మెడికల్ కాలేజీ లేదు అని సవాల్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి పిలిపించుకున్నందుకు మీరైతే అయ్యన్న పాత్రుడు గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజీ ఉంది, ఇదిగో జీవో ఉంది, ప్రపంచం మొత్తానికి వాళ్ళు తెలిసింది, అవునా కదా?
అంటే సార్, ఒక్క మాటలో చెప్పాలంటే అయ్యన్న పాత్రుడు గారికి లేదా హోమ్ మినిస్టర్ అనిత గారికి వాళ్ళ వాళ్ళిద్దరికి దండేసి దండం పెట్టచ్చు, శాల్వాతో సత్ సత్కరించవచ్చు సార్. ఎందుకంటే వీళ్ళే ప్రచారాలు చేసింది, వీళ్ళే ఏదైతే దుష్ప్రచారం చేశారో అసలు మెడికల్ కాలేజ్ అనేటువంటిది అక్కడ కట్టలేదు, కనీసం దానికి ఒక జీవో కూడా లేదు అని సాక్షాత్తు అసెంబ్లీలోనే ప్రస్తావించారు, బయట మాట్లాడారండి. అలాంటి సందర్భంలో మరి మేము కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది కదండి. మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఐదు మెడికల్ కాలేజీ పూర్తయ్యి మరికొన్ని జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు దాదాపుగా పని అవుతున్న సందర్భంలో పది మెడికల్ కాలేజీల్ని మరి ప్రైవేటైజ్ చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయం ఈ ప్రభుత్వం మరి ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సరే, మేమంటే రాజకీయ పరంగా విమర్శ చేశారు అని మాట్లాడవచ్చు, కానీ సాక్షాత్ ప్రజలు వాస్తవాలను గమనిస్తూ ఉన్నారు కదా, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఈ యొక్క దాన్ని మేము పూర్తిగా దీన్ని అడ్డుకోవాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం.
దానికి అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారు గత కొద్ది రోజుల క్రితం ఏ ఒక్కరు కూడా ఈ మెడికల్ కాలేజీలని పీపీపీ మోడ్లో తీసుకోవద్దు, ఈ టెండర్స్ ఏదైతే వాళ్ళు పిలుస్తున్నారో వాటిలో ఎవరిలో పాల్గొనొద్దు, ఒకవేళ మీరు పాల్గొన్నా కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం రద్దు చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి కాబట్టి మీకు ముందుగానే చెప్తున్నాను, మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి అని స్పష్టంగా చెప్పడం జరిగింది సార్. అయినప్పటికీ మరి ప్రభుత్వం ప్రొసీడ్ అవుతానే ఉంది. సో ఇప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి వంతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి కురుపాం లో జరిగినటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించి మరి ఎంతవరకు కట్టారు లేదా ఎంతవరకు పూర్తయింది, ఇంకా ప్రభుత్వం ఎంతవరకు చేయాలి అనేటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అక్కడికి వెళ్తే అది విశాఖపట్నం నుంచి అది కేవలం అరవై కిలోమీటర్లు. అరవై కిలోమీటర్లు ఉన్నటువంటి దాన్ని అంటే మ్యాక్సిమమ్ వన్ అవర్ లోపలే, ఫార్టీ మినిట్స్ వన్ అవర్ లోపలే వెళ్ళిపోవచ్చు కార్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే విశాఖపట్నం నుంచి ప్రారంభం అయ్యారో మరి దాదాపు ఏడు గంటల పైబడి మరి ఆయన ప్రయాణం సాగింది అక్కడికి. ఎందుకంటే దారి పొడుగుతున్న ప్రజలు అనేకమైనటువంటి వినతి పత్రాలు ఇచ్చారు. వాళ్ళు ప్రధానంగా మరి స్టీల్ ప్లాంట్ కార్మికులు వాళ్ళ బాధను గోడును ఆయన దృష్టికి తీసుకొచ్చారు. మత్స్యకారులు వాళ్ళ బాధలను గోడులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆ విధంగా అనేక మంది ప్రజల్ని కలుస్తూ ఆయన అక్కడ చేరుకోవడం జరిగింది. అయితే అక్కడ అసలు జగన్మోహన్ రెడ్డి గారు కురుపాం వెళ్ళడాన్నే వ్యతిరేకించినటువంటి ప్రభుత్వం అనేక ఆంక్షలు పెట్టింది.
నర్సీపట్నం అండి, Narsipatnam medical college Makavar Narsipatnam.
Narsipatnam, sorry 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 Narsipatnam Narsipatnam వెళ్ళే దానికి ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణ బయలుదేరాలనుకున్నారో ఆ రోజే ఆంక్షలు మొదలైనవి. నర్సీపట్నం ఎలాంటి పరిస్థితుల్లో ఆయన కాలు పెట్టనీయకూడదు అనేటువంటి నిర్ణయానికి ప్రభుత్వం వచ్చి ఆంక్షలు విధించడమే కాకుండా ప్రజలను కూడా రాకుండా అడ్డుకట్ట వేసే విధంగా మరి ముళ్ళ కంచెలు వేయడం, రకరకాలైనటువంటి కేసులు పెడతానంటాం, బెదిరింపులు పెట్టడం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఆయన అయ్యని అయ్యని ఎన్ని చేయాలో అని చేసింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, మీరు ఎన్ని ఆంక్షలు విధించినా అక్కడికి వెళ్ళేది వెళ్ళేదే, దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మెడికల్ కాలేజీ ఎంతవరకు జరుగుతుంది అనేటువంటిది నేను స్పష్టంగా నేను చూపిస్తాను, మీలో ఎవరున్నా కూడా అక్కడికి రావచ్చు, వచ్చి చూసుకోవచ్చు. ఎందుకు రాలేదండి, ఎందుకు పారిపోయారు? ఇప్పుడు మేము మేము కట్టామని చెప్తున్నాం, వాళ్ళు కట్టలేదని చెప్తున్నారు.
మేము దాదాపు అరవై డెబ్బై శాతం పూర్తయింది అన్నాము. మరి మీరు అసలు లేనే లేదన్నారు, జీవోనే లేదన్నారు. చూపించాలి కదా, వచ్చి అక్కడికి చూపించాలి కదా. మేమేం చూపిస్తానికి వచ్చాం, వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. లేకపోతే ఎందుకు పారిపోయారు? ఈ పారిపోయినటువంటి వ్యక్తులు మరి ఇలాంటి ప్రచారాలకి పరిమితం అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా అక్కడ ప్రజలతో మాట్లాడాడు, అక్కడ ఉన్నటువంటి మీడియాతో కూడా ఆ బిల్డింగ్ని చూపించడం జరిగింది. మరి అనేక మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్ అవుతా ఉన్నాయి కూడా. మరి ఈవెన్ పులివెందుల దానికి కూడా సీట్లు కేటాయింపులు కూడా వ్యతిరేకించింది ప్రభుత్వం, మాకు అవసరం లేదని రాసింది కేంద్రానికి. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదో పేద ప్రజలకు మేలు జరగాలని ప్రైవేటైజ్ చేస్తే ఇవన్నీ కూడా పేద ప్రజలు భరించలేరు అనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి అదే ప్రాంతంలో వృద్ధాప్య విషయంలో కూడా అలాగే అయింది కదా. కిడ్నీ బాధితులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటే మరి వాళ్ళకి అక్కడ హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడమే కాకుండా మరి ఆ బాధితులకి మరి ఏదైతే నెలవారీ యొక్క పదివేలు వాళ్ళకి ఖర్చులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవడం జరిగింది. మరి మంచినీటి వసతి కల్పించడం జరిగింది. మరి వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మీ ప్రభుత్వం మరి ఉన్న మాట చెప్పడానికి కూడా వెనకాడుతూ ఉన్నారు. ఈరోజు కేవలం విమర్శలకే పరిమితం అవుతున్నారు తప్పితే వాస్తవికతకి రావడం లేదు అని గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలోనూ లేదంటే ఒక స్పీకర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే మా ఏరియాలో జరగలేదు అని చెప్పేసి అబద్ధాలు ఆడుతూ ఉన్నారంటే ఇక ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుందండి? అబద్ధాలతోనే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది
ఇంకో ఇంకొక ఇంకొక అంశం, దారిలో జగన్మోహన్ రెడ్డి గారిని స్టీల్ ప్లాంట్ కార్మికులు కలిశారు, ఉద్యోగులు. ఆయన ఒక మాట అన్నారు, మేము అసెంబ్లీలో తీర్మానం చేశాం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ, ఆ రోజు అదే విధానానికి కట్టుబడి ఉన్నాం, ఈ రోజు అదే విధానానికి కట్టుబడి ఉన్నాం అని స్పష్టంగా చెప్పారు. ఇతర పార్టీలను కలుపుకుని వెళ్ళైనా సరే దీన్ని ప్రైవేటైజేషన్ ఆపుతామని కూడా హామీ ఇచ్చినట్టు ఒక నమ్మకంతో వాళ్ళు వచ్చారండి. అవునా కదా? స్టీల్ ప్లాంట్ కార్మికులు.
సార్. ఇప్పుడు ఈరోజు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఉద్యమం జరుగుతూ ఉంది సార్ అక్కడ గత కొంతకాలం నుంచి. దాంట్లో ఈ వీళ్ళు ఎవరైనా పాల్గొన్నారు అసలుకి? గతంలో ఏం చేశారు? అక్కడికి వెళ్ళి స్టీల్ ప్లాంట్ని ఆపే బాధ్యత మాది అని పవన్ కళ్యాణ్ గారు అయితేమి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ గారు అయితే వీళ్ళందరూ ప్రమాణం చేసి చెప్పారు కదండి వాళ్ళకి. వాళ్ళ ఉద్యమంలో ఈరోజు ఎందుకో మరి ధైర్యంగా దన్నుగా నిలబడి వాళ్ళకి మద్దతు ఇవ్వలేకపోతున్నారు. అందులోనే అర్థమవుతా ఉంది కేంద్ర ప్రభుత్వం మరి వీళ్ళు ఇక్కడ వీళ్ళు అధికారంలో కేంద్రంలో ఉన్నారు, వాళ్ళు రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళు కూటమిలో ఉన్నారు. అలాంటి సందర్భంలో మరి ఎంత సులభమైన పని. ఇప్పుడు మేము గతంలో అధికారంలో ఉన్నా కూడా మేమేమి వాళ్ళ అధికారాన్ని పంచుకోలేదు, లేదా మా మద్దతుతో వాళ్ళ అధికారంలో లేరు. వీళ్ళే ఉండి ఈరోజు వీళ్ళ మద్దతుతోనే వాళ్ళ అధికారంలో ఉంటారు, అధికారాన్ని రెండు చోట్ల పంచుకుంటున్నారు. అలాంటి సందర్భంలో ఎందుకు చేయలేకపోతున్నారు? చేతకానితనాన్ని ఎందుకు ప్రదర్శిస్తున్నారు? వీళ్ళకి చిత్తశుద్ధి లేదు స్టీల్ ప్లాంట్ విషయంలో. స్టీల్ ప్లాంట్ చేయదలుచుకుంటే పెద్ద పనేం కాదు. ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా ప్రధానమంత్రి గారితో కూర్చుంటే అయిపోయే పని అది. కాబట్టి కేంద్రం ఎలా ఆడితే అలా ఆడడానికే ఉన్నారు తప్పితే ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు వీళ్ళ ఇక్కడ అనేక మంది ప్రాణాలు అర్పించి ఏర్పాటు చేయబడినటువంటి ఆ స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవడానికి వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. కేవలం ఎన్నికల ప్రయోజనాల వరకు మాత్రమే వాళ్ళని వాడుకున్నారండి.
అంటే దీంతో పాటు అండి మనం గనక చూస్తే కురుపాంబు ఆ, గిరిజన బాలికల పాఠశాల అంటే ఒక రకంగా అది ఏకలవ్య గురుకుల పాఠశాల, ఆరు వందల పదకొండు మంది పిల్లలు ఉన్నారండి, ఆడపిల్లలు అందరూ. ఆ పార్వతీపురం మన్యం జిల్లా కిందకు వస్తుంది, ఒకప్పుడు ఉమ్మడి విజయనగరం జిల్లా. అక్కడ ఏంటంటే ఆర్ఓ ప్లాంట్ చెడిపోవటం తోటి మూడు నెలలు అయింది, పట్టించుకోవాలా. అందరూ ఇక్కడి నుంచి పైదాకా ఏ కమ్యూనికేట్ చేశారు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, ఎడ్యుకేషన్. పట్టించుకోకపోతే పాపం అక్కడేదో బోర్లు తవ్వించి ఆ బోర్ల నుంచి వాటర్ ఆ వాటర్ ట్యాంక్లో పెట్టి పంపించారు. అవి భూగర్భం నుంచి వెళ్ళేవి. ఈవేళ వాష్రూమ్ నుంచి వచ్చే వాటర్ కూడా కంటామినేట్ అయ్యాయి, పైపులు పగిలి. ఆ వాటర్ తాగి ఇద్దరు పిల్లలు చనిపోయారండి జాండీస్ తోటి. మధ్యలో వాటర్ ట్యాంకులో ఎలుకలు కూడా పడ్డాయని తెలుసు. ఇంత అలక్ష్యం జరిగిన తర్వాత కూడా గొడవ అయిన తర్వాత పిల్లలు చనిపోయారని చెప్తే గాని గవర్నమెంట్ కదలలేదు.
సార్ ఇక్కడ వాసుదేవన్ గారు, ఈ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ పట్ల, విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి వ్యవహారాలు నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్య అనేటువంటి దానికి కానీ, వ్యవసాయానికి కానీ, లేదా ఆరోగ్యానికి కానీ ఈయన పెద్ద పీట వేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నారు? విద్యా వ్యవస్థని మరి నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. హాస్టల్స్లో చోటి గిరిజన విద్యార్థులు వాళ్ళు, పేదవాళ్ళు, అలాంటి హాస్టల్లో మూడు నెలల నుంచి వాటర్ ప్లాంట్ పనిచేయట్లేదంటే ఏమనాలా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్కూల్స్ మొత్తం బాగు చేయటమే కాకుండా వాటర్ వాటర్ ప్లాంట్స్ ఇవ్వడం కానివ్వండి, లేదా బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ, మంచి ఫుడ్ కానీ, బట్టలు కానీ, మరి పిల్లలకు సంబంధించినటువంటి అన్ని వసతులు కూడా కల్పించి వాళ్ళని విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్ది ఐరాసాలు కూడా మాట్లాడేటువంటి పరిస్థితులు అంతర్జాతీయ స్థాయికి విద్యార్థులు తీసుకెళ్తే వీళ్ళు ఏం చేస్తున్నారండి? సరి అయినట్టు ఫుడ్ పెట్టడం లేదు, సరి అయినటువంటి వసతులు లేవు పిల్లలకి, సరైనటువంటి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఏకలవ్య గురుకుల పాఠశాలలో జరిగినటువంటిది కురుపాంలో విషయం చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ మరి వాటర్ ట్యాంకుల్లో మరి ఎలుకలు పడడం ఏంటి?
ఆ పిల్లలు తాగడం ఏంటి, పిల్లలు మరి ముగ్గురు చనిపోవడం ఏంటి, దాదాపు నలభై మంది విద్యార్థులు హాస్పిటలైజ్ అవ్వడం ఏంటి? ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? నిద్రపోతుందా? నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉందా? ఎందుకు వీళ్ళు పట్టించుకోవటం లేదు అనేటువంటి చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. విద్యార్థుల పట్ల భారత భావి పౌరులు వీళ్ళే కదా, విద్యా విద్యార్థులు వీళ్ళ ద్వారానే కదా రాబోయే రోజుల్లో మరి ఈ దేశం మరి అన్ని స్థాయిల్లో అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలంటే ఇప్పుడు విద్యార్థులే కదా రేపటి పౌరులు, వాళ్ళు ఈ దేశాన్ని తీర్చిదిద్దేటువంటి పరిస్థితులకు వచ్చేది. అనేక ఇతర దేశాల్లో ఎక్కడెక్కడో ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు మేధస్సుతోటి అనేక దేశాల్లో కూడా మన పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి స్థితి నుంచి పిల్లల్ని మరి చదువుకోనీయకుండా, మరి ఇంగ్లీష్ విద్య కూడా అందుకే కదండి జగన్మోహన్ గారు పెట్టింది. అంతర్జాతీయ స్థాయిలో మరి పిల్లలు ఎదగాలనేటువంటి ఆలోచనతోనే ఇంగ్లీష్ విద్య అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. పేదలకి కార్పొరేట్ స్కూల్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి పిల్లలకు లేదు కాబట్టి, పేదవాళ్ళు కాబట్టి ఇక్కడే ఇంగ్లీష్ విద్యను కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తామంటే ఆరోగ్యం పట్ల ముఖ్యంగా విద్యార్థులు మరి భోజనంకి సంబంధించి కానీ లేదా హెల్త్కి సంబంధించి కానీ ప్రత్యేక శ్రద్ధ వహించాల్సినటువంటి పిల్లల మీద ఇది చూస్తూ ఉంటే ఒక కక్ష సాధింపు చర్యలాగా అనిపిస్తూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈరోజు గత ప్రభుత్వం చేసిన కంటిన్యూ చేయడానికి ఏమండి, వీళ్ళు చేయలేకపోయారు. అంతకు ముందు పద్నాలుగు పంతొమ్మిది ఉన్న వరకు చేయలేకపోయారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారు మరి విద్యా వ్యవస్థ పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి మరి నాడు నేడు ద్వారా అన్ని డెవలప్ చేసి పెట్టారు. దాన్ని కంటిన్యూ చేయడానికి వీళ్ళకి బాధ ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. దాన్ని కంటిన్యూ చేయడంలో కూడా ఉదాసీన వైఖరి అవలంబించడం అనేటువంటి దురదృష్టకరమైన.
ఇంకోటి చూసారా, నిన్న మొన్న అదే మొన్న ఈ విషయం తెలిసిన తర్వాత ఆయన విశాఖపట్నంలో నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించిన తర్వాత ఆలస్యమైనా సరే రాత్రి వచ్చి పిల్లల్ని పరామర్శించి వెళ్ళారు. చనిపోయిన కుటుంబాల పిల్లల కుటుంబాలకి పార్టీ తరఫున ఐదేసి లక్షల రూపాయల కొంత ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చొచ్చారు, కాన్ఫిడెన్స్ ఇచ్చొచ్చారు.
అవును సార్,
చూశారు కదా కేజీహెచ్.
అవును సార్, అవును సార్. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వతహాగా కూడా పిల్లల పట్ల మరి పేదవాళ్ళ పట్ల ఆయనకుండేటువంటి ప్రేమకి, ఆయనకుండేటువంటి చిత్తశుద్ధికి అదొక్కటే నిదర్శనం అండి. ఇప్పుడు ఆ రోజు ఆయన ప్రయాణం చేసిన రోజు వర్షం చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు అందరూ. ఆయన ఎలా వెళ్ళగలిగారు, ఆయన ఎలా వర్షంలో తడుచుకుంటూ ఈ ఈ కార్యక్రమాలన్నింటిలో ఎవరైతే ఆయన కోసం ఎదురు చూస్తున్నారో అందరినీ కలిసేటువంటి కార్యక్రమం ఎలా చేశాడు అనేది ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆ మెడికల్ కా ఈ హాస్పిటల్కి వచ్చేసి ఆ పిల్లల్ని మరి చూసి వాళ్ళకి ఆర్థికంగా కుటుంబాలను ఆదుకోవడానికి కూడా మరి జగన్మోహన్ గారు ముందుకొచ్చారు, సహాయం చేస్తారు తప్పకుండా. అంటే ప్రతి ఎక్కడ ఏది జరిగినా కూడా ఆయన వ్యక్తిగతంగా వెళ్ళి ఆయనకి చేతమైన సహాయము చేయడం అనేటువంటిది పరిపాటిగా చేస్తా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ ప్రభుత్వం మేల్కొనాలని కోరుతా ఉన్నాం.